ఈ వీడియో చూడండి.
మీరు ఒక రిలేషన్ లో ఉంటారు, వాడేం చేస్తాడు, మీకు వాట్సాప్ కాల్ వీడియో కాల్ చేయమంటాడు, చేసి నూడుగా నాకు చూపించు అంటాడు. ఇలాంటివి కూడా ఉన్నాయి చాలా, మా దగ్గరే ఉన్నాయి కేసెస్. మీరే మీ అప్పుడు రిలేషన్ లో ఉన్నాం, వీడినే మేము పెళ్లి చేసుకుంటాం కదా, వీడిని నమ్మచ్చు, నా కాబోయే హస్బెండ్కే కదా నేను చూపిస్తానని మీరు అనుకుంటారు. కానీ వాడు ఏం చేస్తాడు, అన్ని స్క్రీన్ షాట్స్ తీసుకుంటాడు, వాడి ఫోన్ లో భద్రంగా దాన్ని సేవ్ చేసుకుంటాడు. ఎప్పుడైతే నీకు వాళ్ళకి గొడవ వచ్చిందో అప్పుడు బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అది మనీ కోసం కావచ్చు, సెక్షువల్ ఫేవర్స్ కోసం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. లేదా మీరు వదిలేయాలనుకుంటున్నారు వాడికి ఇంకోటి ఏదో రిలేషన్ ఉందని, అప్పుడు వదిలేయాలనుకున్నా కూడా వాడు దీన్ని చూపించి బ్లాక్ మెయిల్ చేస్తాడు. అప్పుడు ఏం చేస్తారు మీరు? మీ ఇంట్లో చెప్పలేరు, కొంతమంది రారు, చాలా వరకు పోలీస్ స్టేషన్ దాకా రారు, ఏదో కొంతమంది ధైర్యం చేసి వస్తారు. కాబట్టి ఇలా ఇవన్నీ జరగడానికి ఎవరు ఫస్ట్ పర్మిషన్ ఇచ్చింది? మీరే కదా, అంతేనా? వాడు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఎవ్వరికి కానీ ఇలాంటివి చెయ్యొద్దు. మీ ప్రైవేట్ ఫొటోస్ అసలే షేర్ చెయ్యొద్దు.